Siddipet జిల్లా హుస్నాబాద్ బుడగజంగాల కాలనీలో పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో సన్నబియ్యం పథకానికి మంత్రి పొన్నం ప్రభాకర్ శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా తెల్ల రేషన్ కార్డు ఉన్న మహిళలకు సన్నబియ్యం పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడిన పొన్నం దేశంలోనే మొదటిసారిగా తెలంగాణ ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ పథకాన్ని ప్రారంభించిందన్నారు. గతంలో దొడ్డు బియ్యం ఇస్తే ఇంటికి చేరే ముందే వేరే వాళ్ళకి అమ్మడం, చౌక ధరల దుకాణాలకి వాపసు ఇవ్వడం జరిగేదని, ఇకపై సన్నబియ్యం తీసుకోకుండా ఎవరూ ఉండరన్నారు. ప్రభుత్వం అందరి ఆరోగ్యాలు బాగుండాలని, మారుతున్న కాలానికి అనుగుణంగా సౌకర్యాలు కలగజేయాలని సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించిందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజాపాలన ప్రభుత్వంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుందన్నారు. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500కి గ్యాస్, ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించిందన్నారు. రాష్ట్రానికి 7 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయన్న పొన్నం అయినా కూడా సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ గత ప్రభుత్వం చేసిన అప్పుల వడ్డీలు చెల్లిస్తుందన్నారు. మీ అందరి ఆశీర్వాదంతో అన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తామని పొన్నం వెల్లడించారు. కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా collector Manu Chowdary, additional collector Abdul Hameed, Siddipet గ్రంథాలయ సంస్థ chairman Lingamurthy, Husnabad market committee chairman Tirupati Reddy, PSCS chairman Shivaiah పాల్గొన్నారు.
ఈరోజు సన్న బియ్యం చౌక ధరల దుకాణం ద్వారా రేషన్ కార్డులు వాళ్ళకి ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసుకునే ఈ సందర్భంలో పాల్గొన్నటువంటి అక్కా చెల్లెల, వేదిక మీద ఉన్న పెద్దల కథ, ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టుగా దేశంలోనే మొట్టమొదటిసారి ప్రజలు రోజు ఉపయోగించేటువంటి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం మొన్న ఉగాది రోజు ముఖ్యమంత్రి గారు నల్గొండ జిల్లాలో ప్రారంభోత్సవం చేసినారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని చౌక ధరల దుకాణాల 17,263 చౌక ధరల దుకాణాల ద్వారా 2,91,000 చిల్లర రేషన్ కార్డులకు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని ఈ రోజు మీ అందరి చప్పట్ల ద్వారా ప్రారంభోత్సవం చేసుకుంటామని సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇస్తే ఇంటికి తీసుకోకముందే వేరేటోళ్ళకి ఇచ్చేయడము, చౌక ధరల దుకాణం ఆయనకి వాపసు ఇచ్చి 5 10 ఏవయ్యా మాకెందుకు ఎవరు తింటారు అనే మాటను అనేక రకాలుగా ఇబ్బందులు ఉండే.